దేవుని నామముకు మహిమ కలుగును గాక. ఈరోజు మన దినపాఠ్య భాగం యవ్వన ప్రాయం. మనందరము చిన్న వయసు నుండి చూసుకుంటే మనం పుట్టినప్పుడు ఎవరికి ఏ కల్మషం లేకుండా, ఏ ఒక్క తప్పు లేకుండా, ఏ ఒక్క మలిమి లేకుండా మనం పుడతాం. తల్లి గర్భంలో నుండి కష్టపడి తను మనకి జన్మనిస్తుంది. తొమ్మిది మాసాలు మోసి వచ్చిన తర్వాత మనం ఏమైతే తల్లిదండ్రులు నేర్పిస్తారో, చుట్టాలు నేర్పిస్తారో, బంధుమిత్రులు నేర్పిస్తారో అవే మనం మాట్లాడతాం. ఎందుకంటే మనకేం తెలియదు, మనకి సరిగ్గా మాటలు కూడా రావు. కానీ అదే యవ్వన ప్రాయమైనప్పుడు చెప్పిన మాట వినం. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చెప్పింది వింటాం, కానీ మారం చేస్తాం. ఈ దారిలో వద్దు అని భయం పెడితే ఆ దారిలో వెళ్లకుండా ఆగిపోతాం. కొన్ని కొన్నిసార్లు ఏడ్చిన తల్లిదండ్రులు భయం చెప్పటంతో మనం ఆ భయం మీద అటు వెళ్ళకూడదని ఆగుతాం. కానీ యవనస్తుడైతే తల్లిదండ్రులు భయపడాల్సి వస్తుంది, పిల్లోడు ఏమైపోతాడా అని. వయసు పెరిగేటప్పటికి తల్లిదండ్రులకి భయం, వయసు మళ్ళేటప్పటికి తల్లిదండ్రులకి భయం. ఎందుకంటే ఏ దారిలో పోతాడో, ఎలా ఉంటాడో. ఎందుకో చెప్పనా? ఈ లోకం మనల్ని తప్పుదారి పట్టిస్తుంది. కొత్త కొత్త ఆలోచనలకి, కొత్త కొత్త వ్యసనాలకి, కొత్త కొత్త అలవాట్లకి దారితీస్తుంది. అందుకని యవ్వనస్తుడు ఖచ్చితంగా త్రొట్టిల్లుతాడని బైబిల్లో రాశారు. ఖచ్చితంగా యవ్వనస్తుడు తొట్టిల్లుతాడు, పడిపోతాడు. ఆ వయసు క్రొత్త విషయాలని ఆలోచించే వయసు, క్రొత్త దారుల్లో నడిచే వయసు, ఇది ఏంటి అని తెలుసుకునే వయసు, రుచి చూసే వయసు, ఎవరు చెప్పినా ఆగని వయసు, ఎటు పోవాలన్న పరిగెత్తే వయసు, అదే యవ్వన వయసు. ఈరోజు ఎంతోమంది యవనస్తులు ఆ వయసులో పడిపోయిన వాళ్ళు ఉన్నారు, కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, నిలబడ్డ వాళ్ళు ఉన్నారు.
ఆ పరిస్థితులు నుండి నేను వచ్చాను. ఈరోజు ఈ వాక్యం వింటున్న కొంతమంది వచ్చి ఉండారు, ఎంతోమంది పెద్దవాళ్ళు వచ్చి ఉన్నారు. ఈరోజు యవనస్తులు ఇంకా భయంకరంగా తయారు అవుతున్న రోజులు ఇవి, అయిన రోజులు. మనం ఎన్నో వార్తలు వింటున్న రోజులు, మంచికి తావులేని రోజులు. ఏం చేద్దాం? లోకమంతా పాపంతో నిండిపోయి ఉందని దేవుడు ముందే చెప్పాడు. రోమీయులకు రాసిన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై మూడో వాక్యం ఉంది. ఈ లోకం పాపంతో నిండి ఉంది, అందుకని ఆయన మహిమ స్వరూపంతో వచ్చాడు. ఈరోజు ఆ పాపం పోగొట్టడానికి ఆయన వచ్చాడు. కానీ మనం ఇంకా ఆ పాపంలోనే బతుకుతున్నాం, దానికోసం పరిగెత్తుతున్నాం. ఎందుకంటే పాపం ఇచ్చే స్వేచ్ఛ, పాపం ఇచ్చే ఆనందం, పాపం ఇచ్చే సంతోషం పరలోకం ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇంకా పరలోకంలో పడే ఆనందం మనం ఇంకా చూడలేదు కాబట్టి. నేను యవ్వనస్తులు తప్పనను. ఈరోజు పాపం క్షణంలో మనకు ఆనందాన్ని ఇస్తుంది, త్రాగుడికి బానిసం చేస్తుంది, మత్తులో పడేస్తుంది, పురుషుడికి స్త్రీకి మధ్య సాంగత్యాన్ని ఏర్పరుస్తుంది, ఆనందాన్ని చూపిస్తుంది. చదువుకోకుండా బయట తిరిగి వ్యసనాలకు అలవాటు పడేలా చేస్తుంది, ఇది చాలా ఆనందాన్ని గురి చేస్తుంది. ఇవన్నీ క్షణికల్లో కనపడుతున్నాయి. యవ్వనస్తుడు దానికి ఆకర్షించబడుతున్నాడు. యవ్వనస్తుడనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆకర్షించబడుతున్నారు. కానీ యవ్వన ప్రాయం చాలా శ్రేష్టమైనది. బలవంతుడి చేతిలో బాణం లాంటివా ఆ యవ్వన ప్రాయం. ఈరోజు ఒక యుద్ధం చేసే యోధుడి చేతిలో ఆయుధం ఉన్నప్పుడు ఎంత బలంగా తను పోరాడతాడంటే ఆ పోరాటంలోనే తెలుస్తుంది వాడి యుద్ధంలో ఎంత నైపుణ్యం కలవాడు. అలాంటి ఆయుధంగా ఉన్నవాడే యవనస్తుడు. కానీ ఆ ఆయుధం ఎవరితో యుద్ధం చేస్తుంది, అది ముఖ్యం. ఈరోజు మన మనసే ఒక యోధుడు, మనమే ఒక ఆయుధం. ఈరోజు మన మనసు దేనితో యుద్ధం చేస్తుంది? మనం ఏ ఆయుధంగా మారుతున్నాం? లోకంలో ఆయుధంగా మారుతున్నామా? పరలోకంలో ఆయుధంగా మారుతున్నామా? సాతానుకు ఆయుధంగా మారుతున్నామా? ఏసైకు ఆయుధంగా మారుతున్నామా? కష్టమే. ఈ లోకంలో పాపం నుండి బయటికి రావడం కష్టమే. అందుకనే పరిశుద్ధ గ్రంథం ఉంది.
ఎన్నోసార్లు పెద్దవాళ్ళు చెప్పిన, తల్లిదండ్రులు చెప్పిన వినే వయసులో ఉండం మనం. చెప్పే మాటలు చాలా బాధ అనిపిస్తాయి. ఇప్పుడు చెప్పే మాటలు బాధ అనిపిస్తాయి, విసుగనిపిస్తాయి. కానీ రేపు మనం అన్నీ కోల్పోయిన తర్వాత కోల్పోయిన వయసు బాధ అనిపిస్తుంది, చెప్పిన మాటలు విలువైనవి అనిపిస్తాయి. ఈరోజు మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఎలా ఉన్నాం, ఎక్కడున్నాం? యవనస్తురా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో చెప్పనా? సాతాను నీ మీద చూపించే ప్రేమ చాలా ఎక్కువ. ఈ లోకంలో నీ తల్లిదండ్రులు చూపించే ప్రేమ కన్నా, యేసయ్య చూపించే ప్రేమ కన్నా ఈరోజు సాతాను నీ మీద చూపించే ప్రేమ చాలా ఎక్కువ. ఎవరు చూపించలేని ప్రేమ చూపిస్తుంది. తల్లిదండ్రులు బండి కొనాలి అని అంటే నువ్వు ఖచ్చితంగా తల్లిదండ్రులు నాకు బండి కావాలి అని వాళ్ళని ఇబ్బంది పెడితే, వాళ్ళయ్యా వద్దయ్యా ఇప్పుడు వద్దు బండి అంటే వాళ్ళని విసిగించేలా చేస్తుంది సాతాను నీ మనసుని. ఎందుకు ఎందుకు కొనరు, నా కోసమేగా, ఎందుకు కొనరు, నా ఫ్రెండ్ కొన్నారు, వాళ్ళు కొన్నారు, వీళ్ళు కొన్నారు, మీరు ఎందుకు కొనరు, వాళ్ళ అమ్మ నాన్న అని తల్లిదండ్రుల మీద ద్వేషం చెప్పించేలా చేస్తుంది ఆ సాతాను మనసు. ఆ రోజు ఆదామవను అంతే చేసింది, పాపంలో పడేసింది. ఈరోజు లోకంలో మనకి జీవం లేకుండా చేసింది. బండి కొంటారు, కొన్న తర్వాత తల్లిదండ్రులు ఏమన్నా సరే బండి కొంటారు, కొన్న తర్వాత పిల్లల ఇష్టం మీద జాగ్రత్తగా వెళ్ళాయా అంటారు. కానీ మనం జాగ్రత్తగా వెళ్ళాం, ఎందుకంటే జాగ్రత్తగా వెళ్ళే వయసు కాదు కదా అది. బండి కూడా మనం కొనేది ఏ యాభై వేలు అరవై వేలు కాదు కదా, లక్ష రూపాయల బండి, రెండు లక్షల బండి, మంచిగా ఫాస్ట్గా వెళ్ళే బండి, స్టైల్గా ఉండే బండి కొంటాం. అలాంటి బండి మీద ఎక్కినప్పుడు మనకి మెల్లగా వెళ్ళాలనే ఆలోచన అసలు రానే రాదు, ఎందుకంటే ఆ బండి చూస్తే మెల్లగానే ఉండదు కాబట్టి. అయినా సరైన దారిలో సరిగ్గా వెళ్ళాలి, లేకపోతే ఎంతోమంది చూడట్లేదా చనిపోయారని. ఆ పరిస్థితిలో మనం ఉండకూడదు అనే తల్లిదండ్రులు ఆలోచన. బండిని సరిగ్గా నడపలేమని కాదు, కానీ నీ స్నేహితులు ఇంకెవరో ఇంకెవరో చేసే పుట్టించే ఆశ వల్ల నువ్వు ఎక్కడ నాశనం అవుతావు అనే భయం. పిల్లలు సంతోషంగా ఉంటే తల్లిదండ్రులకి చాలా ఇష్టం. ఇంకా ప్రేమిస్తాం, తల్లిదండ్రులు వద్దంటారు, అయినా మనం ప్రేమిస్తాం. ప్రేమించకుండా ఉంటే ఈ వయసుకి అసలు మంచి అనిపించదు, అసలు అది వయసే కాదు ప్రేమించకపోతే. కానీ తల్లిదండ్రులు ప్రేమించడం తప్పనరు.
మనం ఎన్నుకున్న వ్యక్తిని చూసి వద్దు అంటారు. మనం ఎన్నుకున్న వ్యక్తులు ఎలా ఉన్నాం? శారీరకంగా వెతుక్కుంటున్నామా, మానసికంగా వెతుకుతున్నామా, మనసుతో వెతుకుతున్నామా, నిజమైన ప్రేమతో వెతుకుతున్నామా ఆ మనిషిని? ఈ యవ్వన వయసు మంచికి వెళ్ళాలన్నా చెడుకి వెళ్ళాలన్నా ఈ వయసే. ఈ వయసులో మనకు ఒకటే అనిపిస్తుంది, నేను ఏదైనా చేయగలను, సాధించగలను అని. కానీ ఆ సాధించటం దేనికోసం, ఎవరి కోసం, ఎందుకోసం ఆలోచించండి. యవ్వన వయసుని పాడు చేసుకోవద్దు. ఏ వయసునైనా వెనక్కి తీసుకొని రాగలం, కానీ యవ్వన వయసుని అస్సలు వెనక్కి తీసుకొని రాలేం. ఎందుకంటే ముసలోళ్ళం అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్నపిల్లలుగా మారుతాం. ఆ చిన్న ముసలోళ్ళం అయిన తర్వాత మనం ఏం తెలియదు, మళ్ళీ చిన్నపిల్లలుగా మంచంలో పడుకోవాలి. మన కోసం ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయాలి. అందుకని దేవుడు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో చెప్తున్నాడు, అయ్యా చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని చెప్తున్నాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో, యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడవై ఉన్నప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. అది యవ్వనుడు. కానీ నీవు ముసలివాడైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా, అంటే ఖచ్చితముగా, హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నా అని అతనితో చెప్పాను. ఈరోజు అతనితో అంటే మనతో, ప్రతి ఒక్క యవ్వనస్తుడితో, ఆమెతో, ప్రతి ఒక్కరితో చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండు. యవ్వన ప్రాయంలో మనల్ని ఆపే శక్తి ఎవ్వరికి లేదు. కానీ ముసలి అయిన తర్వాత మనకి వెళ్ళే శక్తే ఉండదు. ఈరోజు అలాంటి శక్తి మన చేతిలో ఉంది, యవ్వనుడి చేతిలో ఉంది. ఆయుధంగా నువ్వు ఎలా మారుతావు? మన చేతిలో ఫోన్లు ఉన్నాయి, ఎలా వాడుతున్నావు? మన ఫ్రెండ్స్ ఉన్నారు, ఎలా మాట్లాడుతున్నావు? మనల్ని చెడగొట్టే వాళ్ళతో తిరుగుతున్నామా, బాగు చేసే వాళ్ళు తిరుగుతున్నామా? మనసు తపన పడుతుంది, కానీ ఆ తపనని ఆపుకోగలుగుతున్నామా? ఈరోజు జవాబు లేని ప్రశ్న లేదు, పరిష్కారం లేని సమస్య లేదు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నీకు తెలుసు. మాదక ద్రవ్యాలు, డ్రగ్స్లో ఉన్నావా, ఆల్కహాల్, మద్యంలో ఉన్నావా, లేకపోతే అమ్మాయిల వ్యసనాల్లో ఉన్నావా, అబ్బాయిల వ్యసనాల్లో ఉన్నావా, తిరుగుల్లో ఉన్నావా, చెడిపోతున్నావా?
నీ సమస్యకు పరిష్కారం ఉంది. అది కూర్చొని ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. ఈరోజు బైబిల్ చెప్తుంది, పరిశుద్ధ గ్రంథం మనల్ని బాగు చేయడానికే కానీ చెడగొట్టడానికి కాదు. మంచి మాటలు మన చెవులకి చెప్తున్నప్పుడు సాతాను వద్దు, పది మంది సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు సంతోషంగా ఉండట్లేదు? వాళ్ళు వ్యసనంతో సంతోషపడుతున్నారు, వాళ్ళు నీ వయసులోనే ఉన్నారు, ఎందుకు అంత ఆనందపడుతున్నారు? చూడు, వాళ్ళంతా ఆనందపడి చెడిపోతూ కూడా బాగుపడుతున్నారు. ఈ రోజు వాడు చెడిపోతున్నాడు కానీ సంతోషంగానే ఉన్నాడు కదా, వాడు మంచి స్థాయిలో ఉంటున్నాడు, వాడు డబ్బులు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు, అయినా వాడు చెడిపోతున్నాడు, అమ్మాయిలతో తిరుగుతున్నాడు, అన్ని అలవాట్లు ఉన్నాయి, వ్యసనాలు ఉన్నాయి, అయినా వాడు ప్రశాంతంగా మంచి కారులో తిరుగుతున్నాడు, బైకుల్లో తిరుగుతున్నాడు. అమ్మ అంతా బాగుంది, నువ్వు మాత్రం నీతి నీతి అని పట్టుకున్నావు. ఏం చేసావు నీ నీతితో? నీ జీతం ఇరవై వేలు, సంతోషం లేదు, అప్పులు, సమాధానం అవసరం, నువ్వు కూడా వాడిలాగా మోసాలు చెయ్యి అని చెప్తుంది సైతాను. కానీ దేవుడు మాత్రం చావెదురొచ్చినా లేకపోతే చావే వచ్చినా నీతిని మానకు. ఎందుకో చెప్పనా? వాడు బతికేది ఇప్పుడి కోసం, నేను నీకు ఇవ్వాలనుకుంటుంది భవిష్యత్తు, నేను నీకు ఇవ్వాలనుకుంటుంది పరలోకం, నిత్య జీవం. వాడి జీవితం ఇక్కడ ముగిసిపోతుంది, కానీ నీ జీవితం నిత్య జీవంలో ఉంటుంది. వాడి జీవితం ప్రస్తుతం, నీ జీవితం భవిష్యత్తు. ఈరోజు వాడు చేసిన పాపాలకి, తప్పులకి వాళ్ళ పిల్లలకి శిక్ష వస్తుంది, వాళ్ళ కుటుంబం శిక్ష వస్తుంది. ఈ రోజు వాడు పడుతూ చూస్తున్న ఆనందం ఎల్లకాలం అలాగే ఉండదు. కానీ ఈరోజు నువ్వు పడిన కష్టం నీ పిల్లలకి ఆశీర్వాదంగా మారుతుంది, నీ కుటుంబానికి ఆశీర్వాదంగా మారుతుంది. ఏది కావాలి? లోకంలో చేసే పాపం నుండి సంపాదించే డబ్బుతో కుటుంబాన్ని ఆనందపరిచి, పిల్లల్ని చెడగొట్టి, భార్య చెడిపోయి, భర్త చెడిపోయి, కుటుంబం చెడిపోయి, తల్లిదండ్రులు మరణించి ఇవన్నీ బాధలు పడతావా డబ్బుండి మనశ్శాంతి లేకుండా? లేకపోతే మంచి జీవితాన్ని పిల్లలకి ఇచ్చి భయభక్తులతో పెంచి గుణవతి అయిన భార్య, ప్రేమగా చూసుకునే భర్త, తల్లిదండ్రులు ఉండి, మంచి అత్తమామలు వీళ్ళందరూ ఉండి డబ్బు లేకపోయినా మనశ్శాంతితో బతికే జీవితం కావాలా? నీతి కావాలా? అవినీతి కావాలా? న్యాయం కావాలా? అన్యాయం కావాలా? లోకం కావాలా? పాపం కావాలా? పరలోకం కావాలా? యేసయ్య కావాలా? నిత్య జీవం కావాలా? ఆలోచించుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమలు మా తండ్రి, ఈ దినం ఈరోజు ఎంతోమంది యవనస్తులు తొట్టిల్లుతున్నారు, పడిపోతున్నారు, పాపంలో నిండిపోయి ఉన్నారు, ఇంకా ఎన్నో విధాలుగా చెడిపోతున్నారు. కానీ ఈరోజు ఈ ప్రార్థన ప్రతి ఒక్క యవనస్తుడి జీవితంలో, ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి జీవితంలో మార్పుగా మారాలి, నిత్య జీవంలోకి మార్గంగా కనపడాలి.
వాళ్ళు చేసే పాపాన్ని లెక్కించక ఈరోజు వాళ్ళ పశ్చాత్తాప మనసును చూడండి, కార్చే కన్నీరుని చూడండి, తెలుసుకునే ఆ హృదయాన్ని చూడండి. ఈరోజు ఈ మాట వాళ్ళ జీవితానికి ఆశీర్వాదంగా కలిగేటట్టు, ఈ ప్రార్థన వాళ్ళ జీవితంలో ఒక విత్తనంగా మారి చెట్టుగా ఎదిగి వాళ్ళకి ఒక నీడగా మారేటట్టు చేయమని, ఈ వాళ్ళని ఈ దినమంతా దీవించి ఆశీర్వదించి జీవితమంతా కాచి కాపాడమని, చెడిపోయిన వాళ్ళ జీవితాన్ని మీరు కట్టి, విరిగిపోయిన వాళ్ళ మనసుని మీరు కట్టి అతికించి బలపరచమని, వాళ్ళ వల్ల పడిన కష్టాలు ఈరోజు కుటుంబాలు ఇంకా పడకుండా ఆనందపంలో ఉండే కృపను దయచేయమని నజరేయుడైన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.